కేవలం సినిమా ఛాన్సుల కోసమే అలాంటి సినిమాలు చేయాల్సి వచ్చింది. అలాంటి సినిమాలు చేయడం నాకు అస్సలు ఇష్టం లేదు అంటూ samantha ఓపెన్ అయింది. నాగ చైతన్యతో విడాకులు తనని వాళ్ళు ఎంత బాధ పెట్టారో, ఎలాంటి బాధని ఫేస్ చేసిందో చెప్పుకొచ్చింది. రాజ్ నిడిమోరుతో రీసెంట్ గా జరిగిన ఎంగేజ్మెంట్, ప్రేమ, పెళ్లి ఏం చెప్పిందో తెలుసుకోవాలంటే ఈ వీడియో ఎండ్ వరకు చూసేయండి. మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడున్న చాలా మంది హీరోయిన్స్ అప్పట్లో తమకు నచ్చకుండానే కొన్ని క్యారెక్టర్స్ చేయాల్సి వచ్చిందని చెప్తూ ఉంటారు. కేవలం సినిమాల్లో ఛాన్సుల కోసమే అలాంటి రోల్స్ చేశామని చెప్తూ ఉంటారు. తాజాగా ఈ విషయం పైనే samantha కూడా ఒక ఇంటర్వ్యూలో ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేసింది. samantha మాట్లాడుతూ కెరియర్ స్టార్టింగ్ లోనే చాలా గ్లామరస్ గా యాక్ట్ చేశానని, అందులో నాలా అనిపించలేదని, వేరే హీరోయిన్స్ లా ఉండడానికి, వాళ్ళలాగా కనిపించడానికి, యాక్ట్ చేయడానికి, డాన్స్ చేయడానికి చాలా ప్రయత్నించేదాన్నని, అలాంటి క్యారెక్టర్స్ లో నేను చాలా ఇబ్బంది పడ్డానని చెప్పుకొచ్చింది. ఇప్పుడు వెనక్కి తిరిగి చూసుకుంటే ఆ సినిమాలో క్యారెక్టర్స్ అన్ని ఫుల్ గా ఫన్నీగా అనిపిస్తూ ఉంటాయి. అప్పట్లో నేను ఎంత బ్యాడ్ గా యాక్ట్ చేశానో అనుకునేదాన్ని, కానీ నేను ఇప్పుడు కొత్తగా నేర్చుకోవడానికి అదొక్కటే దారి అని శామ్ చెప్పుకొచ్చింది. సినీ ఇండస్ట్రీలో ఎలాంటి సంబంధాలు లేకుండానే నేనే స్వయంగా వచ్చి అన్ని నేర్చుకున్నాను అంటూ చెప్పుకొచ్చింది. గతంలో శామ్ చాలా సినిమాల్లో గ్లామర్ షో చేసింది. సికిందర్ లాంటి సినిమాలో కూడా బికినీ కూడా వేసుకుంది. కొన్ని సినిమాల్లో రొమాంటిక్ సీన్స్, పొట్టి పొట్టి డ్రెస్లతో గ్లామరస్ క్యారెక్టర్సే చేసిందని చెప్పాలి. అలాంటి రోల్స్ అన్ని అప్పుడు అవకాశాల కోసమే చేశానని, అప్పుడు ఇబ్బంది పడుతూనే చేశానని చెప్పుకొచ్చింది samantha. అయితే ఇప్పుడు ఇలా చెప్తున్న samantha రీసెంట్ గా వచ్చిన పుష్ప సినిమాలో కూడా ఐటమ్ సాంగ్ చేయడం ఏంటి? ఇక samantha ప్రస్తుతం మా ఇంటి బంగారం సినిమా చేస్తూ ఎక్కువగా బిజినెస్ పైనే ఫోకస్ పెడుతూ ఉంది. ప్రస్తుతం ప్రొడ్యూసర్ గా కూడా సినీ ఇండస్ట్రీలో అడుగుపెట్టిన విషయం మనకు తెలిసిందే. రీసెంట్ గా మా ఇంటి బంగారం సినిమా పూజ కార్యక్రమాలు కూడా కంప్లీట్ చేసింది. ఆ పూజలో రాజ్ నిడిమోరుతో కలిసి పూజ చేస్తూ కనిపించింది samantha. భార్యాభర్తల్లా ఇద్దరు పక్క పక్కనే కూర్చొని జంటగా పూజ చేయడం ఏంటి, వీడియోని కూడా సోషల్ మీడియాలో షేర్ చేయడం ఇంకాస్త ట్రోల్స్ కి గురైంది samantha. ఇప్పటికే తనని నాగ చైతన్యతో డివోర్స్ తర్వాత ఎంతగానో ట్రోల్ చేశారని చెప్తూ బాధపడిన విషయం మనకు తెలిసిందే. డైరెక్టర్ రాజ్ నిడిమోరుతో ఎఫైర్ పెట్టుకోవడం వల్లే, అందువలనే నాగ చైతన్యతో విడాకులు తీసుకోవాల్సి వచ్చిందని చాలా రూమర్స్ క్రియేట్ చేశారు. అంతేకాకుండా రాజ్ భార్య కూడా అందుకే విడిపోయిందని అప్పట్లో రూమర్స్ చాలానే మనకి వినిపించాయి. అయినా సరే రాజ్ నిడిమోరుతో కలిసి ఇలా పూజలు చేయడం ఏంటి, మొన్న దీపావళి రోజు కూడా samantha ఇంట్లోనే రాజ్ కూడా ఉండడం, samantha ఫ్యామిలీతో కలిసి సెలబ్రేట్ చేసుకున్నారు రాజ్ నిడిమోరు. వీరి చేతుకున్న ఫింగర్ రింగ్స్ కూడా మ్యాచింగ్ గా పెట్టుకున్నారు. ఇదే కాకుండా అప్పట్లో దుబాయ్, ఆఫ్రికా వెకేషన్స్ లో కూడా ఇద్దరు కలిసే కనిపించారు. అప్పటి నుంచి ఈ రూమర్స్ అన్ని బయటకు వచ్చాయి. ఇంకా బాగా నెగిటివ్ అవుతున్న సమయంలోనే రాజ్ నిడిమోరుతో కలిసి ఫొటోస్ ని షేర్ చేయడం మానేసింది శామ్.
ఎంత మానేసినా సరే సైడ్ చేస్తూనో లేక కట్ చేస్తూనో షేర్ చేస్తూ వస్తుంది. ఆ ఫొటోస్ ని ఫ్యాన్స్ కలిపి మరీ పోస్ట్ చేస్తూ తిడుతున్నారు. అయితే సమంత రాజ్ నిదిమోర్ల ఫొటోస్ బయటకు వచ్చిన ప్రతిసారి రాజ్ భార్య బాధాకరమైన ఫొటోస్ అండ్ సాడ్ కొటేషన్స్ ని షేర్ చేస్తూ వస్తుంది. ఇంతకు ముందు నాగ చైతన్యతో విడిపోయాక కూడా సమంత కూడా ఇదే చేసేది. ఇప్పుడు రాజ్ భార్య కూడా శ్యామల కర్మ అనుభవించక తప్పదు, దేవుడు ఎవరిని వదిలిపెట్టడు, మనుషుల కన్నా కుక్కలే నయం అంటూ అలాంటి కొటేషన్సే షేర్ చేస్తూ వస్తుంది. ఈ కొటేషన్స్ అన్ని ఇండైరెక్ట్ గా వీళ్ళ కోసమే పోస్ట్ చేస్తున్నట్లు ఈజీగా అర్థమవుతుంది. ఇక ఇవన్నీ చూస్తున్న నెటిజన్లు వైలెంట్ అవుతున్నారు. ఒకప్పుడు నీతో జరిగింది ఇప్పుడు మరో అమ్మాయికి చేస్తున్నా సమంత హోమ్ బ్రేకర్ అంటూ చాలా ఘాటుగా కామెంట్స్ చేస్తున్నారు. సమంత చేస్తుంది రాంగ్ అంటూ పబ్లిక్ అనే కామెంట్స్ చేస్తున్నారు జనాలు. ఇద్దరు ఒకేలాంటి రింగ్స్ తో కనిపించారు. ఇవన్నీ చూస్తుంటే వీరిద్దరు నవంబర్ లో ఒకటి కాబోతున్నారనే అర్థమవుతుంది. రీసెంట్ గా వచ్చిన న్యూస్ ప్రకారం రాజ్ నిదిమోర్ సమంత ఇంట్లోనే ఉంటున్నారట. వీరిద్దరు పెళ్లి కూడా నవంబర్ లో తెలుగు సాంప్రదాయంలోనే జరగబోతుందంటూ వార్తలు వినిపిస్తున్నాయి. అందుకే వీరిద్దరికి నచ్చినట్లుగా సమంత తన డ్రీమ్ హౌస్ స్వయంగా తానే కట్టించుకుందని తెలుస్తోంది. రాజ్ నిదిమోర్ విషయానికి వస్తే ఇతను ఆంధ్రప్రదేశ్ లో తిరుపతిలో పుట్టి పెరిగారు. రాజ్ నిదిమోర్ ఫ్యామిలీ అంతా తెలుగువారే. అందుకనే తెలుగు సాంప్రదాయంలోనే వీరి పెళ్లి జరగబోతుంది అంటూ వార్తలు వస్తున్నాయి. Family Man web series direct చేసిన రాజ్ తో అప్పుడే మొదటిసారి కలిసింది. అప్పటి నుంచే వీరిద్దరి మధ్య ఫ్రెండ్షిప్ బాండ్ కాస్త లవ్ ట్రాక్ దాకా వెళ్ళి ఇప్పుడు పెళ్లి పీటల వరకు చేరుకుంది. ఇక సమంత కోసం మీరేమనుకుంటున్నారో కామెంట్స్ లో చెప్పడం అస్సలు మర్చిపోకండి.